మాజీ మంత్రి ఆర్కే రోజా చిక్కుల్లో పడ్డారు. జగన్ కేబినెట్లో ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఆడుదాం ఆంధ్ర, ఆంధ్రా సీఎం కప్ల పేరుతో నిర్వహించిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. దాదాపు 100 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని రోజా, శాప్ మాజీ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డిలు అక్రమాలకు పాల్పడ్డారని విమర్శిస్తున్నారు. ఈ మేరకు సీఐడీకి ఆత్యాపాత్యా సంఘం, కబడ్డీ అసోసియేషన్, ఇతర క్రీడా సంఘాల నేతలు ప్రెస్ మీట్ పెట్టి మరీ సంచలన ఆరోపణలు చేశారు. ఈ స్కామ్పై సీఐడీకి సైతం ఫిర్యాదు చేసింది టీడీపీ ప్రభుత్వం. ఆడుదాం ఆంధ్ర పేరుతో 100 కోట్ల రూపాయల అవినీతి జరిగిందంటూ వార్తలపై ప్రస్తుతం స్పోర్ట్స్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి అంటున్నారు. అంతేకాదు, ఈ ఘటనపై ఓ కమిటీ ఏర్పాటు చేస్తున్నామన్నారు. కమిటీ ఇచ్చే నివేదిక ప్రకారం దోషులను గుర్తించి వాటిని రికవరీ చేయడంతో పాటు అక్రమాలకు పాల్పడిన వారిని అరెస్ట్ చేస్తామని ఆయన ప్రకటించారు. అయితే రాంప్రసాద్ రెడ్డి ఇంకా బాధ్యతలు చేపట్టలేదు. ఆయన ఈ నెల 23న బాధ్యతలు చేపట్టిన వెంటనే చర్యలు తీసుకుంటాను అని, కమిటీని వేస్తామని ప్రకటించారు. రోజా మా ప్రభుత్వం 2014-19 కాలంలో రాజధాని అమరావతిలో 1,00,000 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందంటూ రోజా ఆరోపణలు చేసింది. వాటిని నిరూపించాలంటూ మంత్రి రాంప్రసాద్ రెడ్డి సవాల్ విసిరారు. రోజా చేసిన 100 కోట్ల రూపాయల అవినీతిని తాను నిరూపిస్తామన్నారు. అయితే తాడేపల్లిలో విలేకరులతో మాట్లాడిన రోజా తనపై వస్తున్న విమర్శలను ఖండించారు. ఆడుదాం ఆంధ్రాకు అయిన ఖర్చు 100 కోట్ల రూపాయలు అయితే స్కామ్ కూడా 100 కోట్ల రూపాయలు జరుగుతుందా అంటూ ఎద్దేవా చేశారు. స్కామ్ అంటే ఇలా కూడా చేస్తారా అని ప్రశ్నించారు. టెండర్లు కూడా తమ క్రీడాశాఖ నిర్వహించలేదని, అలాంటిది తాను బైరెడ్డి సిద్ధార్థరెడ్డి అవినీతికి పాల్పడ్డామనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఎన్నికల ఫలితాలు వెల్లడైన తర్వాత వైసీపీ శ్రేణులపై దాడులు చేస్తున్నారని, ఇది సరికాదని, దాడులు ఆపి ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయటంపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని కౌంటరిచ్చింది రోజా. అయితే 2019, 2024లో వైసీపీ ప్రభుత్వంలో కీలక నేతలు అధికారాన్ని అడ్డుపెట్టుకుని అవినీతికి పాల్పడ్డారని, టీడీపీ భూకబ్జాలు, ఇసుక అక్రమ తవ్వకాలు, మైనింగ్, మద్యం, రేషన్ బియ్యం, డ్రగ్స్ రవాణా ఇలా అన్ని రంగాల్లో వైసీపీ నేతలు కోట్లాది రూపాయలు సంపాదించారని వారు విమర్శించారు. దీంతో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే చర్యలు తీసుకుంటోంది. దీంతో వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ లిస్టులో ఫస్ట్ పేరు రోజాదేననే టాక్ వినిపిస్తోంది.